పసుపులేటి గోపి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం. గత ఐదేళ్లలో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించడంతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్సీపీకి ఓటు వేద్దామంటూ జీవీఎంసీ 6వ వార్డు అమరావతి నగర్లో పసుపులేటి గోపి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి ఎమ్మెల్యేగా ముత్తంశెట్టి శ్రీనివాసరావును, ఎంపీగా బొత్స ఝాన్సీ లక్ష్మిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు బొట్ట అప్పలరాజు, బంగారు ప్రకాష్, సంజీవ్, కనకరాజు, రమణ, ఎల్లాజీ, కటారి ఇంద్ర, నాగమణి, శ్రీ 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 పైడితల్లి అమ్మవారి కమిటీ సభ్యులు, అమరావతి నగర్ వాసులు పాల్గొన్నారు.
అరే అందరూ డ్రింక్ చేయరా? అందరూ తీసుకోండి. తీసుకో.
సంజీవ్, సంజీవ్.
పర్లేదు పర్లేదు.
ఒక్కటి ఉన్నట్లు.
బాబా ఆనందం వచ్చి.
సంజీవ్కి.
సంజీవ్.